శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో, 2026 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, అఖండ ధనలాభం కలగటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, ఖర్చులు తగ్గటానికి కుంభరాశి వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో నవగ్రహాల్లో గురువు కుంభరాశి వాళ్ళకి 5, 6, 7 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. జూన్ 1వ తేదీ వరకు 5వ సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు 6వ సంచారం చేస్తూ కొద్దిగా ఖర్చులు ఇస్తున్నాడు. నవంబర్, డిసెంబర్ నెలల్లో 7వ సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. అంటే దాదాపుగా సంవత్సరంలో 7 నెలల పాటు కుంభరాశి వాళ్ళకి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. జూన్ 1 వరకు బ్రహ్మాండంగా ఉంది. నవంబర్, డిసెంబర్లో గురుబలం బ్రహ్మాండంగా ఉంది. అంటే విశేషమైన గురుబలం వల్ల కుంభరాశి వాళ్ళకి 2026లో డబ్బుకు లోటు ఉండదు. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. అంత అద్భుతంగా ధనలాభాన్ని పొందగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటారు, అప్పుల సమస్యల నుంచి బయటపడతారు, రావాల్సిన డబ్బులు సకాలంలో చేతికొస్తాయి. జూన్ 1 లోపు భగవద్ అనుగ్రహం విపరీతంగా ఉంటుంది. దానివల్ల కూడా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అయితే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో మాత్రం కొద్దిగా 6వ స్థానంలో గురువు సంచారం వల్ల ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చుల నుంచి బయటపడటానికి కొబ్బరి నీళ్లతో ఈ సమయంలో గురువారాలు శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండండి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో వచ్చే గురువారాలు చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తూ ఉండండి. ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే ఖర్చులు తగ్గిపోతాయి. మళ్ళీ నవంబర్, డిసెంబర్ నెలల్లో బ్రహ్మాండమైన ధనలాభం ఉంటుంది. పెళ్ళిళ్ళు నిశ్చయమై చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమవుతాయి. అంటే 2026 సంవత్సరంలో మేజర్ పార్ట్ కుంభరాశి వాళ్ళకి గురుబలం బ్రహ్మాండంగా ఉండటం వల్ల బంగారం కొనుక్కునే యోగం ఉంది. ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకున్న సమస్య ఏంటంటే ఏలినాటి శని దోషం ఉంది. శని 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు దురుసుగా మాట్లాడటం వల్ల కుటుంబంలో సభ్యులతో చిన్న చిన్న విభేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కేవలం కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాత్రం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి.
లేకపోతే చిన్న విషయానికే గోరంతలు కొండంతలై గొడవలయ్యే అవకాశం ఉంది. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. డబ్బుకైతే లోటు ఉండదు, వద్దంటే డబ్బు అన్నట్టుగా ఉంటుంది. విపరీతంగా బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకుంటారు. కుటుంబంలో వచ్చే ఈ కలహాలు పోవాలంటే, ఏలినాటి శని కుటుంబ స్థానంలో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులు పోవాలంటే కుంభరాశి వాళ్ళు నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ, నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ శివలింగానికి శనివారాలు అభిషేకం చేసుకోండి. అప్పుడు ఏలినాటి శని దోషం వల్ల కుటుంబ కలహాలన్నీ కూడా ఇబ్బంది పెడుతున్న తరుణంలో వాటి నుంచి బయటపడచ్చు. అలాగే శనివారం పూట నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి గోమాతకు తినిపించటం, లేదా నువ్వులు బెల్లం కలిపి చేసిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టడం చేస్తూ ఉండండి. ఇలా కనీసం 8 శనివారాలు చేస్తే కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే రాహు సంచారం విషయానికి వస్తే రాహువు డిసెంబర్ 5 వరకు 1వ స్థానంలో సంచారం, ఆ తర్వాత డిసెంబర్ 5 తర్వాత 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే రాహు బలం లేదు. రాహుబలం లేకపోవటం వల్ల కుంభరాశి వాళ్ళకి కలిగే ప్రత్యేకమైన ఇబ్బంది ఏంటంటే ఆరోగ్య సమస్య. అనారోగ్యం కంటే కూడా అనారోగ్య భావన ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2026 సంవత్సరంలో మీకున్న అనారోగ్యం సమస్య కాదు, అనారోగ్యం పెద్దది ఉందేమో అన్న భావనే మీకున్న పెద్ద సమస్య. ఆ భావన నుంచి బయటపడండి. అలాగే ప్రధానంగా డైజెటివ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, స్కిన్ డిసీజెస్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ రకమైన చిన్న చిన్న సమస్యలు మాత్రమే ఆరోగ్యపరంగా ఉంటాయి. డిసెంబర్ 5 తర్వాత కొద్దిగా ఖర్చులు అవుతాయి. కానీ కుంభరాశి వాళ్ళకి అబ్రాడ్ యోగం అద్భుతంగా ఉంది. విదేశాలకు వెళ్ళి చక్రం తిప్పే యోగం ఉంది. మీ వీసా అప్రూవల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ బ్రహ్మాండమైనటువంటి స్థాయిలో రాణించే అవకాశం ఉంది. జీవితంలో ఉన్నట్టుండి టాప్ పొజిషన్కి వెళ్ళే యోగం కూడా జన్మంలో రాహు సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకు ఉంది. సహజంగా జన్మంలో రాహువు యోగించడు, కానీ రాహువు కుంభంలోనే ఉన్నాడు కాబట్టి సడన్గా డెవలప్మెంట్ ఇస్తూ ఉంటాడు. రాత్రికి రాత్రే సూపర్ స్టార్లు అయ్యే అవకాశం కూడా కుంభరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో ఉంది. కేవలం అనారోగ్య భావనలు మాత్రమే వెంటాడుతూ ఉంటాయి, వాటి నుంచి బయటపడాలి. ఈ అనారోగ్య భావనలు తొలగిపోవాలంటే కుంభరాశి వాళ్ళు ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. అలా 12 ఆదివారాలు నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే అనారోగ్య సమస్య కానీ అనారోగ్య భావన కానీ దాని నుంచి తొందరగా బయటపడచ్చు. దగ్గరలో అమ్మవారి ఆలయం లేకపోతే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గరైనా నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. ఇంట్లో మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. కాబట్టి రాహువు జన్మంలో 12లో యోగించకపోయినప్పటికీ జ్యోతిష శాస్త్రపరంగా అది శని స్థానం కాబట్టి ఉన్నట్టుండి రాత్రికి రాత్రే అద్భుతమైన ఫలితాలు పొంది జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి కూడా కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కేతువు సంచారాన్ని తీసుకుంటే కుంభరాశి వాళ్ళకి కేతువు 7వ స్థానంలో డిసెంబర్ 5 వరకు సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 5 తర్వాత 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 7వ స్థానంలో కేతువు ఏం చేస్తాడంటే లైఫ్ పార్ట్నర్తో కొద్దిగా డిఫరెన్సెస్ వచ్చేలాగా చేస్తాడు, లేదా లైఫ్ పార్ట్నర్తో డిటాచ్మెంట్ ఇస్తాడు. కుంభరాశి భర్త ఒక చోట, కుంభరాశి భార్య ఒక చోట, అలా దూరంగా ఉండి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. లేదా భార్యాభర్తలు కలిసి ఉన్నా కూడా ఎక్కువ మాట్లాడుకోకపోవటం, ఎవరి పని వాళ్ళు చేసుకోవటం, ఎంతలో ఉండాలో అంతలో ఉండటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. సప్తమంలో 7లో కేతువు సంచారం వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అంత పూర్తిగా ప్రేమాభిమానాలు, అటాచ్మెంట్ అనేది ఉండదు. ఈ దోషం తొలగింపజేసుకోవాలంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. లేదా మంగళవారం 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా 7 మంగళవారాలు చేస్తే భార్యాభర్తల మధ్య అటాచ్మెంట్ పెరుగుతుంది, వాళ్ళ మధ్య డిస్టెన్స్ తగ్గిపోతుంది, దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. అయితే డిసెంబర్ 5 తర్వాత కేతువు 6వ స్థానంలోకి రాగానే భయంకరమైన శత్రువులు నశించిపోతారు. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. డిసెంబర్ 5 తర్వాత కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మొత్తం మీద పరిశీలిస్తే కుంభరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో గురుబలం అనేది పెద్ద ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా పనిచేసి చాలా వరకు సమస్యల నుంచి బయటకు తీసుకొస్తోంది. రాహు యోగించకపోయినప్పటికీ ఒక్కొక్కసారి రాత్రికి రాత్రే సూపర్ స్టార్ అయ్యేలాగా చేస్తూ ఉంటాడు. కేతువు మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ పరంగా ఇబ్బంది కలిగించినప్పటికీ సంవత్సరాంతంలో మళ్ళీ అటాచ్మెంట్ అయ్యేలా చేస్తాడు, అనారోగ్యాలు పోగొడతాడు. కేవలం కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఈ ఒక్క జాగ్రత్త తీసుకుంటే 2026లో కుంభరాశి వాళ్ళకి తిరుగుండదు. విశేషమైన ధనలాభం ఉంది, అప్పులు తీరిపోతాయి, మొండి బాకీలు వసూలవుతాయి, అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని చాలా సులభంగా అందిపుచ్చుకోవటానికి కుంభరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో బలం చాలా ఎక్కువగా ఉంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.